ఇక సినిమా ప్రదర్శన ఆగిపోవడంపై ఏలూరులోని బాలకృష్ణ అభిమానులు ఏమంటున్నారు, దానికి సంబంధించింది మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ ఏలూరు నుంచి గోపాలకృష్ణ అందిస్తారు. రైట్ గోపాలకృష్ణ, చెప్పండి, ఇప్పుడు అక్కడ ఫ్యాన్స్ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఏమంటున్నారు? రైట్,
అఖండ సినిమా ప్రీమియం షో ఆగిపోవడంతో మరి అయితే కనుక ఫ్యాన్స్ వాళ్ళు చాలా ఆందోళన చేస్తున్న పరిస్థితి. ఏలూరులో సత్యనారాయణ థియేటర్ల కాంప్లెక్స్ లో ఉన్నటువంటి 3 థియేటర్లు, అదేవిధంగా విజయలక్ష్మి థియేటర్ లో ఉన్నటువంటి 2 థియేటర్లు, అదేవిధంగా సిఎంఆర్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి థియేటర్ తోటి కలిపి మొత్తం 6 థియేటర్లలో అఖండ సినిమా ప్రీమియం షో వేయడానికి గాను అన్ని రకాలైన సన్నాహాలు చేశారు. దానిలో భాగంగా థియేటర్ యాజమాన్యం కూడా టికెట్లు విక్రయించినటువంటి పరిస్థితులు కనబడ్డాయి. ఉదయం నుంచి ప్రీమియం షోకి టికెట్లు అమ్మేయడం జరిగింది. ఒక్కొక్క టికెట్ 600 రూపాయల చొప్పున మరి ఫ్యాన్స్ వాళ్ళు విక్రయాలు జరిగినటువంటి పరిస్థితి అయితే ఏలూరు జిల్లా ఉన్నటువంటి జిల్లా కేంద్రం ఏలూరులో ఉన్నటువంటి థియేటర్ల దగ్గర జరిగింది. ఈ నేపథ్యంలో మరి అఖండ సినిమా ప్రీమియం షో కొన్ని అనివార్య కారణాల వల్ల మరి సాంకేతిక లోపం అని చెప్పేసి ఇంకో రకమైనటువంటి ఆరోపణలతోటి మరి అఖండ ప్రీమియం షో రిలీజ్ ఆపేయడం తోటి మరి ఫ్యాన్స్ వాళ్ళందరూ అయితే కనుక థియేటర్ దగ్గర ఆందోళన చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. మరి మనం ఇప్పుడు ఏలూరు థియేటర్ సత్యనారాయణ థియేటర్ దగ్గర ఉన్నాము. ఈ సత్యనారాయణ థియేటర్ దగ్గర ఫ్యాన్స్ అభిమాన సంఘం, అదేవిధంగా టికెట్లు కొనుక్కున్నటువంటి అనేక మంది యువతులంతా కూడా ఈ థియేటర్ వద్ద గుమిగూడి మరి అఖండ సినిమాని రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే పోలీస్ యంత్రాంగం ఇక్కడ జరుగుతున్న ఆందోళనను మరి కట్టడి చేసే విధంగా అయితే కనుక సమాయత్తం చేశారు రాజ్ కుమార్. మరి మన మధ్యన కొంతమంది ఫ్యాన్స్ వాళ్ళు ఉన్నారు. సరే, ఇది పరిస్థితి. దూర ప్రాంతాల నుంచి కూడా సుమారు 75 కిలోమీటర్ల దూరం నుంచి కూడా మరి బాలకృష్ణ మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ ఫ్యాన్స్ వాళ్ళందరూ కూడా మరి అఖండ సినిమా ప్రీమియం షో వచ్చామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఓకే గోపాలకృష్ణ,
రాజ్ కుమార్, చెప్పండి చెప్పండి.
అక్కడ చూస్తే పరిస్థితి కాస్త ఉద్రిక్తగా కనపడుతుంది, ఏంటి మరి ఎలా ఉంది పరిస్థితి అంతా?
చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఫ్యాన్స్ వాళ్ళు తిరుగుబాటు చేస్తా ఉన్నారు. థియేటర్ మీద దాడికి పరిస్థితి కనబడుతా ఉంది. ఫ్యాన్స్ వాళ్ళు అయితే తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా బందోబస్తు చర్యలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఫ్యాన్స్ వాళ్ళు అఖండ సినిమా రిలీజ్ చేయాలని, ఏ విధంగా సినిమాని ఆపకూడదని మరి ఆందోళన థియేటర్ దగ్గరికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఫ్యాన్స్ వాళ్ళు మరి మన మధ్యలో ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.